స్థానిక ఇరవై ఆరవ డివిజన్ ఇంచార్జ్ ఉంగటి రమణమూర్తి ఆధ్వర్యంలో పెన్షన్ల పంపిణీ ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా వెంకటరమణ మాట్లాడుతూ కొత్తగా పది వితంతు పెన్షన్లు రావడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని పెన్షన్స్ పంపిణీ కార్యక్రమం ఈరోజు మనం చేస్తున్నాం. సంవత్సరం పూర్తి చేసుకొని రెండో సంవత్సరం అడుగు పెడుతున్న శుభ సందర్భంగా అలాగే పెన్షన్ కూడా పెంపుదల చేసాం. గత ప్రభుత్వం ఇచ్చిన మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అన్న మాట ప్రకారం ఫస్ట్ విడతలోనే అందజేయడం జరిగింది. అలాగే నాలుగు నుంచి వికలాంగులకు ఆరు వేలు, అలాగే బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళు పదివేల రూపాయలు, దీర్ఘకాలిక పూర్తిగా డయాలసిస్ పేషెంట్ అయితే పదిహేను వేల రూపాయలు కూడా అందివ్వడం జరుగుతుంది. ఈ రోజు కొత్త పెన్షన్స్ మా వారిలో రాష్ట్ర వ్యాప్తంగా కూడాను సుమారు లక్ష పై చిలుకల పెన్షన్స్, వితంతు పెన్షన్స్ ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. వాళ్ళందరికీ శాంక్షన్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మా వార్డులో పది వచ్చే శ్రీకాకుళం, ఇది అరసవిల్లి ఇరవై ఆరో డివిజన్ శ్రీకాకుళం. ఈ డివిజన్ పరిధిలో ఓ పది పెన్షన్స్ వరకు కొత్త పెన్షన్స్ ఈరోజు శాంక్షన్ అయ్యాయి మా వార్డులోన. వాటితో పాటు మా సోదరులైనటువంటి ఈ సోదరీమణి, అలాగే చెల్లికి, ఈ తమ్ముడికి ఈ రోజు కాకుండా గతం నుంచి కూడా అందిస్తున్న ప్రభుత్వం ఆరు వేల రూపాయలు వికలాంగ పూర్తి వికలాంగులు వీళ్ళు, అలాగే హండ్రెడ్ పర్సెంట్ వికలాంగులైన వీళ్ళకి ఆరు వేల రూపాయలు ఇటువైపు ఒక చెల్లికి, ఒక చెల్లికి అన్నయ్యకి వచ్చి తమ్ముడికి వచ్చాము ఆరు వేల రూపాయలు, అలాగే తల్లిగారికి వచ్చాము నాలుగు వేల రూపాయలు పెన్షన్. మొత్తం ఇంట్లోకి పన్నెండు నుండి పదహారు పద్నాలుగు వేల రూపాయలు అంటే పదహారు వేల రూపాయలు పెన్షన్ మొత్తం టోటల్ అందజేయడం జరుగుతుంది. ఆరు ఆరు పన్నెండు నాలుగు పదహారు. ఇది ఒక మంచి శుభం. ఈ పదహారు వేలు ఈ కుటుంబానికి చంద్రబాబు నాయుడు గారు అండగా ఉంటున్నారని తెలియజేసి ఉన్నాం. ఇలాంటి కుటుంబాలు రాష్ట్రంలో ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. అన్ని కుటుంబాలకి పెద్ద కొడుకు పాత్ర పోషిస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. అందుకని ఈరోజు మేము ఒకటే చెప్తున్నాము, వికలాంగుల పెన్షన్ కానివ్వండి, వృద్ధుల పెన్షన్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఆయన పెద్ద కొడుకుగా వ్యవహరిస్తునే కాకుండా రాష్ట్రంలో ఏ ప్రభుత్వం చేయలేని పనులు నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఈరోజు ఈ లోకేష్ బాబు గారు మనం చూస్తూ ఉన్నాం, విద్యాశాఖ మంత్రి, IT మంత్రి గారు అయిన లోకేష్ బాబు గారు ఈ రోజు రాష్ట్ర యువత కోసం ఉద్యోగ ఉపాధి మార్గాలు మెరుగుపడాలనే ఉద్దేశంతో విదేశాల్లో కూడా తిరగడం జరుగుతుంది.
పర్యటించడం జరుగుతుంది. అక్కడ మనం సింగపూర్ చూసాం. ఈరోజు ఇక్కడికి వచ్చి సింగపూర్ నుంచి విదేశ ప్రముఖ కంపెనీలు వచ్చి, పెద్ద పెద్ద కంపెనీస్ వచ్చి ఇక్కడ ఉపాధి మార్గాలు మెరుగుపడే విధంగా ఉంటుంది. అలాగే నారా లోకేష్ బాబు గారు ఈరోజు విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేసే దిశగా అడుగులు వేస్తూ కాన్వెంట్ విద్య ఇంటి ఇంగ్లీష్ విధానంతోనే అలాగే ప్రతి పిల్లవాడికి స్కూల్ డ్రెస్ కానివ్వండి, స్కూల్ షూస్ కానివ్వండి, బుక్స్ కానివ్వండి, టెక్స్ట్ బుక్స్ కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కటి కూడా అందజేయడం జరుగుతుంది. అలాగే ఇండస్ట్రీలు ఒకవైపు నుంచి వస్తున్నాయి, ఉద్యోగ ఉపాధి మార్గాలు మెరుగుపడుతున్నాయి. ఒకవైపు మనకి అన్ని వైపులు కూడా రాష్ట్ర అభివృద్ధి దిశగా నారా చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకుంటున్నారు. రాజధాని అయితేమి, పోలవరం అయితేమి విపరీతంగా ప్రతి ఒక్కటి అభివృద్ధి తీసుకున్నారు. అనంతకాలంలో అభివృద్ధి చేసే పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు గారు గతంలో విజన్ ట్వంటీ ట్వంటీ పెట్టి ఈరోజు సమాంతరమైన హైదరాబాద్ నుంచి ఒక నగరాన్ని నిర్మించారు మన సైరాబాద్ సైబరాబాదు. ఆ రోజు కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు ఉంటే చూసి నవ్వేవారు, ఏంటన్నా ఇక్కడ చంద్రబాబు కడతాడంట, ఆయన ఏంటి, ఆయన విజన్ ఏంటి అని చెప్పి. కానీ ఆయన విజన్ ఈ రోజు అర్థమైంది. ఈ రోజు సాఫ్ట్వేర్ ఆంధ్ర వైపు చూసే ప్రజలు ప్రపంచ దేశాలంతా ఆంధ్ర వైపు చూస్తున్నాయి. సాఫ్ట్వేర్ రంగం అంతగా ఆర్థికంగా డెవలప్ చేసే రంగం అయింది ఈరోజు. ఈ రోజు ప్రతి ఒక్క ఇంట్లో కూడాను లక్ష రెండు లక్షల జీతాలు తెచ్చుకుంటున్న పిల్లలంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు పెట్టిన చలువ అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్క ఆంధ్ర బిడ్డ గర్విస్తున్నారు. ఇలాంటి అవకాశం, ఇలాంటి మహోన్నత నేతలు మా రాష్ట్రంలో ఉన్నందుకు మేము గర్విస్తున్నాం. విజన్ ఫార్టీ సెవెన్ కూడా పెట్టుకున్నారు. మళ్ళీ ఈ ఫార్టీ సెవెన్లో ఈ రాష్ట్రం కానీ అలాగే సుభిక్షంగా అభివృద్ధి చేస్తారు, రాజధాని పోలవరం అభివృద్ధి చేస్తారని ఆ విధంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరి సంక్షేమం అభివృద్ధి కార్యక్రమంలో నారా చంద్రబాబు నాయుడు లక్ష్యమని ప్రతి ప్రజలు సుభిక్షంగా ఉండాలి. ప్రతి కూడా అలాగే మా శ్రీకాకుళం నియోజకవర్గం వచ్చేసరికి గుండ శంకర్ గారు, అలాగే మన గౌరవనీయులైన కేంద్ర మంత్రి వాళ్ళు రామ్మోహన్ నాయుడు గారు, అలాగే మన అచ్చెన్నాయుడు గారు, మొత్తం ముగ్గురు త్రిమూర్తులైన కలయికలో మా శ్రీకాకుళం నియోజకవర్గం అభివృద్ధి బాటలో పడుతుందని ఆశిస్తూ ఈ చక్కనైన అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.